రింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనైనా మా అల్లుడంది కాదం మా సూర్యుడు దిక్పాల పిల్లలు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ అల్లగా ఉన్నాడు తున్నపోతు మీరు ఆయన ఎవరే మీ అల్లుడు కాదు పెకబెట్టుకోవధర్మరాడు ఆ కాదల చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాదు ఈయనెవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు పాంతులు బ్రహ్మ ఇక్కడ మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘ శ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజక చైనం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి నీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుతం నీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషమేళ అయిపోయింది వాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగ పెళ్లి ఆ ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ ప్రేత పిశాచాలు ఉన్నాయి ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాటవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెదకాదు ఆయన